స్వాతంత్ర సమరయోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు గ్రామంలోని పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామసభ వేదికపై ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రకాశం పంతులు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ, ఎన్టీఆర్ చిత్రపటాలకు కూడా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రజాసేవకు జీవితాన్ని అంకితం చేసిన ప్రకాశం పంతులు నిస్వార్థ జీవితం భావితరాలకు ఆదర్శం కావాలన్నారు. తిరుపతిలోని ప్రతిష్టాత్మకంగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాలకు పునాదులు వేసింది ప్రకాశం పంతులు గారేనని, నాడు కాటన్ దొర హయాంలోనే కృష్ణానదిపై విజయవాడ వద్ద నిర్మించిన బ్యారేజ్ శిథిలావస్థకు చేరుకుంటే దానిని పునర్నిర్మాణించి కృష్ణా జిల్లా రైతాంగాన్ని ఆదుకున్న మహానుభావులని ప్రకాశం పంతులు గారి పాలన దక్షతన నెరవేర్చమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి సుస్మితారెడ్డి, కోవూరు ఎంపీడీఓ శ్రీహరి, తహసీల్దార్ నిత్యానంద బాబా, ఎంపీపీ తుమ్మల పార్వతి, కోవూరు సర్పంచ్ యాకసరి విజయ, ఎంపీటీసీ నాగరాజు, టీడీపీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, లేగుంటపాడు సర్పంచ్ జెట్టి రాజగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులు, వివిధ విభాగాలకి చెందిన అధికారులకి, అదేవిధంగా ముఖ్యంగా నా కోవూరు నియోజకవర్గం నుంచి విచ్చేసిన గ్రామ కోవూరు గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ముఖ్యంగా మనము టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి జరుపుకుంటున్నాము. స్వాతంత్ర సమర యోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండో జయంతి సందర్భంగా నా ఘన నివాళులు అర్పిస్తున్నాను. మీకందరికీ తెలుసు, అటు స్వాతంత్ర సంగ్రామంలో ఇటు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలోను ప్రకాశం పంతులు గారు కీలక పాత్రను పోషించారు. ఆయన స్వాతంత్ర సమర యోధులు కూడా. ఇలాంటి నాయకులు ప్రతి ఒక్కరికి ముందులో భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకు కానీ, ఈ తరం వారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ అందరికీ ఆదర్శవంతులు. కాబట్టి ముందుగా మనం అందరము ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాం ఈరోజు.